ఆడవాళ్ళున్న బస్లో నీకేం పనిరా?
నేను ఈ బస్కి డ్రైవర్ని.
మేం నడుపుకుంటాంలే, దొబ్బేయ్.
ఏ
ఈ ఫ్రీ బస్లో బెడ్స్ కూడా ఉంటే బాగుండేది. ఇంటికి వెళ్లకుండా బస్లోనే పడుకోవచ్చు.
అరే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీకేమైనా బుర్రున్నదారా?
ఈ ఫ్రీ బస్ పెట్టినప్పటి నుండి మా మగాళ్ళకి సీట్ దొరకకుండా ఉంది సార్. సీఎం గారు, మాకు ఒక ఫ్రీ బస్ వేయండి.
ரொம்ப కష్టం బ్రో, రొంబ రొంబ కష్టం బ్రో.
ఏంటి మేడం, ఎక్కడికి వెళ్తున్నారు?
బర్రెలు మేపడానికి వెళ్తున్నా. ఎలాగో ఫ్రీ బస్ అని ఎక్క. మా బర్రెలకు కూడా ఆధార్ కార్డు చేపిచ్చా.
ఏమయ్యా ఏమయ్యా, నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమే.
మా మగాళ్ళకు కూడా బస్సు కావాలి. మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మాకు ఉచిత బస్సు వద్దు, దయచేసి ప్రత్యేక బస్సు ఏర్పాటు చేయండి.
డ్రైవర్ తొందరగా పోని, అవతల కస్టమర్ వెయిటింగ్.
ఇంకా ఎన్ని రకాలుగా వాడతారమ్మా ఫ్రీ బస్ను?
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
ఆడవాళ్ళున్న బస్లో నీకేం పనిరా?
నేను కండక్టర్ని.
ఫ్రీ బస్ లో టికెట్ తో ఏం పని? దొబ్బాయి.
అలాంటి ఒక పరిస్థితి వస్తుందని మా నాన్న ఎప్పుడూ చెప్పాడు సార్.
నాకేమో బస్ నడపడం రాదు.
అరే ఓ పని చేయి అయితే.
డ్రైవర్ని బయటికి దొబ్బినా. ఇప్పుడు బస్ నడపడం రాదు అంటే సావగొడతారు.